గుండమ్మ కథ సినిమాకి సంబంధించి షూటింగ్ కొంత గందరగోళంగా నడిచిందంటే, స్టూడియోలో ఇతర సినిమా షూటింగులకి వస్తున్నటువంటి నటీనటులు ఈ సినిమాలో అనుకున్నటువంటి క్యారెక్టర్స్లో ఉన్నటువంటి నటుల్ని వాళ్ళ అవైలబిలిటీని బట్టి ఎవరు దొరికితే వాళ్ళతో ఆ షాట్ తీసేసి పంపించేయటం లాంటి కొంచెం అనార్కిక్గా షూట్ జరిగినటువంటి సినిమా అది. ఇదే క్రమంలో దీంతోపాటు ప్యారలల్గా మొదలైనటువంటి రామారావు గారి బ్యానర్లో వచ్చినటువంటి సినిమా గులేబకావళి కథ. ఈ గులేబకావళి కథ సినిమాకి గుండమ్మ కథ సినిమాకి అంటే ఒక కామన్ ఇదేంటంటే Jamuna హీరోయిన్ ఆ సినిమాలో. అలాగే ఇక్కడ అక్కినేని నాగేశ్వరరావు గారి పక్కన Jamuna గారు నటించారు. ఈ సినిమాలకు సంబంధించి ఒక కామన్ స్టోరీ ఏంటంటే, అప్పటికి మూడు సంవత్సరాలుగా అగ్రనటులు ఇద్దరూ Jamuna గారితో నటించడం లేదు. Jamuna గారిని ఒక రకంగా బ్యాన్ చేశారు వాళ్ళు. ఆ బ్యాన్ చేయటానికి రీజన్ ఏమిటి అంటే, ఆవిడ కొంచెం తలపొగరుగా వ్యవహరిస్తారు అని నాగేశ్వరరావు గారికి అనిపించి ఆవిడ్ని క్రమశిక్షణలో పెట్టే క్రమంలో భాగంగా తన నిర్మాతలకి నా సినిమాల్లో Jamuna గారు వద్దు అని ఆయన చెప్పారని, ఆ చెప్పటం వలన చెప్పడంతో వదిలేయకుండా తన ప్రొడ్యూసర్లకు చెప్పి వదిలేయటం మాత్రమే కాకుండా ఆయన ఒకసారి రామారావు గారిని కలిసి ఆయనకు కూడా ఈ విషయం చెప్పి, మనం కొంచెం అంటే ఈ క్రమశిక్షణ అనేది మన తర్వాత జనరేషన్ ఆర్టిస్టులకు కూడా ట్రాన్స్ఫర్ చేయటానికి కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అన్న టోన్లో ఆయనకి కూడా అర్థం చేయించి, ఆయనతో కూడా ఆయన నిర్మాతలకి ఆయన చెప్పే విధంగా చిన్న మోటివేషన్ లాంటి కార్యక్రమం కూడా నాగేశ్వరరావు గారు చేశారు అనేది అలనాటి విషయం. అయితే ఏ ఆ కారణం చేతే ఆయన కూడా తన ప్రొడ్యూసర్లో చెప్పారు. ఆ ఏరియాలో కృష్ణకుమారి గారు ఎంటర్ అయ్యారు. అలా ఒక మూడు సంవత్సరాలు Jamuna గారు అగ్రనటులు ఇద్దరితోనూ నటించనటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే Jamuna గారి గురించి ఆయన రేలంగి వెంకటరామయ్య గారు ఒక మాట అన్నాడట, తంతే బూరెల బుట్టలో పట్టడం అంటే ఇదే, ఏం పర్వాలేదు వాళ్ళిద్దరితో చేయకపోయినా నీకు వచ్చిన ప్రమాదం ఏం లేదు, ఆ నెక్స్ట్ జనరేషన్ హీరోస్తో చేయటం ద్వారా నువ్వు నెక్స్ట్ జనరేషన్ హీరోయిన్గా ప్రమోట్ అవుతావు. అలాగే ఆవిడ ఆ టైంలో హిందీ సినిమాలు చేసేవారు. హిందీ సినిమాలు చేయడంతో మార్కెట్ ఎక్స్పాన్షన్ జరుగుతుంది కాబట్టి నీ కెరియర్ బాగుంటుంది, తంతే బూరెల బుట్టలో పడటం అంటే ఇదే, నువ్వు వాళ్ళేదో నిన్ను పిలవట్లేదు, వాళ్ళ సినిమాల్లో నీకు అవకాశాలు రావడం లేదు అని నువ్వేమాత్రము బాధపడాల్సినటువంటి అవసరం లేదు, భయపడాల్సిన సందర్భం అంతకంటే లేదు అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారట. అయితే Jamuna గారు ఈ విషయం చాలా సందర్భాల్లో చెప్పారు, ఇలా నన్ను మూడేళ్లు బ్యాన్ చేశారు అని. ఈ మూడేళ్లు బ్యాన్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ జరుగుతుండగానే గుండమ్మ కథ ప్రపోజల్ వచ్చింది. అంటే గుండమ్మ కథకి ముందు విజయ బ్యానర్లో సినిమా వచ్చి చాలా గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ ఉండటంతో కేవీ రెడ్డి గారిని అలాగే చక్రపాణి గారిని ఈయన అడుగుతున్నాడు నాగిరెడ్డి గారు, ఏమిటి ఏం జరుగుతుంది, మనం సినిమా తీయాలి కదా అని. ఈ ప్రాసెస్ జరుగుతుండగానే చక్రపాణి గారి మీద కొంచెం ప్రెజర్ పెట్టాడు ఆయన నాగిరెడ్డి, ఏంటి మనం సినిమా తీయాలి కదా, మీరు ఏ స్క్రిప్ట్ ఆలోచించరు ఏమిటి అని. అప్పుడు చక్రపాణి గారికి ఐడియా వచ్చింది, ఇది విఠలాచార్య గారు చేసినటువంటి ఒక కన్నడ సినిమా తాలూకా హక్కులు వీళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే స్టూడియో బకాయిలు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఆ సినిమా డిజాస్టర్ అవడంతో హక్కులు వీళ్ళకి ఇచ్చేసాడు, రీమేక్ హక్కులు. సో ఆ కథ ఏంటి అనేది బయటకు తీసి అది కొంచెం ట్రాజడీ స్టోరీ. ట్రాజడీ స్టోరీ అంటే ఒక కుటుంబంలో ఆ ఇంటి పెద్దగా ఉన్నటువంటి లేడీ ఆవిడ ప్రాపర్గా డెసిషన్స్ తీసుకోకపోతే ఆ కుటుంబం ఎలా నాశనం అయిపోతుంది అనేదే కాన్సెప్ట్. మారుటి తల్లి అనేది మనం తెలుగు సినిమాలో కూడా గుండమ్మ కథలో దొర్లిన పదమే అది. అంటే సవతి కూతురు, సవతి కూతురు పట్ల కొంత నిరాదరణ కన కనబరుస్తూ తన కూతురిని గారాబం చేసి ఈ ప్రాసెస్లో గుండమ్మ కథ నడుస్తుంది. కానీ అక్కడ ఒరిజినల్లో అమ్మాయికి ఒక అంటే ఆ అమ్మాయి జీవితం పట్ల, ఆ సవతి కూతురు పట్ల ఏమాత్రము ఆదరణ లేకుండా ఉండటం వలన ఏం చేస్తుందంటే ఈవిడ ఆవిడికి ఒక చాలా ఇబ్బందికరమైనటువంటి మ్యాచ్ ఒకటి ఉంటుంది. అది వాంటెడ్గానే ఆ పెళ్లి చేస్తుంది. ఆ అమ్మాయి ఫ్యామిలీ ఆ కష్టాల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత తన కూతురు వివాహం విషయంలో కూడా ఒక రాంగ్ స్టెప్ వేయటం, అలా మొత్తం ఈవిడ రాంగ్ డెసిషన్స్ వలన కుటుంబం ఎలా నాశనం అయింది అనేదే కథ అక్కడ. కానీ దాన్ని ఇక్కడ కామెడీ చేసి రంగారావు గారు, ఆయన ఇద్దరు కొడుకులు, ఆయన ఈ సూర్యకాంతం గారి భర్త గారికి ఇచ్చినటువంటి మాట మేరకు మీ అమ్మాయిల్ని మా కోడళ్ళుగా చేసుకుంటాము అని చెప్పి ఒక మా ఒక డైలాగు, ఆ డైలాగు నేపథ్యంలో ఆయన ఇద్దరు కొడుకులు ప్రవేశించి ఆవిడకి బుద్ధి చెప్పి ఆ పిల్లలిద్దరినీ తీసుకొచ్చి ఆ ఇంటిని నిలబెట్టడం అనేది ప్రోగ్రాం. అంటే టోటల్గా రీస్ట్రక్చర్ చేశారు కథని. ఆ రీస్ట్రక్చర్ చేసి దాన్ని ఎంటర్టైనింగ్గా మార్చారు. అక్కడేమో ట్రాజిక్ సినిమా, అది విషాదాంత చిత్రం. కానీ ఇక్కడేమో దాన్ని టోటల్ ఎంటర్టైన్మెంట్ మోడ్లోకి లాక్కొచ్చేశారు. ఈ రీడిజైనింగ్ కార్యక్రమం అంతా చక్రపాణి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇలా జరుగుతూ ఉండగా డివి నరసరాజు గారు ఆయనకు సపోర్టుగా నిలబడారు నిలబడ్డారు. ఈ డైలాగులు అవన్నీ వ్యవహారం ఆయన, తర్వాత ఘంటసాల గారి మ్యూజిక్, అలా ఆ సినిమాకి ఒక రకంగా అంటే కమలాకర కామేశ్వరరావు గారి డైరెక్షన్లో అంతకుముందు రామారావు గారు కొన్ని సాంఘిక చిత్రాలు చేసినప్పటికీ అసలు వాటన్నిటినీ దాటి ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి సినిమా గుండమ్మ కథ.
కామేశ్వరరావు గారి డైరెక్షన్లో వచ్చినటువంటి సోషల్ సినిమాల్లో బిగ్గెస్ట్ హిట్ గుండమ్మ కథ. పౌరాణికాల్లో ఆయన చాలా పెద్ద విజయాలు ఉన్నాయి. పాండవ వనవాసం, నర్తనశాల లాంటి లెజెండరీ సినిమాలు ఉన్నాయి. కానీ సోషల్లో ఆయనకి గుండమ్మ కథని మించిన విజయవంతమైన సినిమా లేదు. అందుకనే ఆయన పౌరాణిక బ్రహ్మ అని పిలిచేవారు. ఆయనతో ఈ సినిమా డైరెక్ట్ చేయించడం అనేది ఒక రకంగా సాహసమే, కానీ ఆయన చేయగలరు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్తో అలా అప్రోచ్ అయిపోయారు. యాక్చువల్గా ఎల్వి ప్రసాద్ గారు చేయాల్సిన సినిమా అది. అప్పటికి ఎల్వి ప్రసాద్ గారు హిందీ చిత్రరంగంలో కొంచెం యాక్టివ్గా ఉండటంతో వీళ్ళు కమలాకర కామేశ్వరరావు గారి వైపు వెళ్ళారు. కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వ జీవితం ప్రారంభమైంది కూడా విజయ బ్యానర్లోనే. చంద్రహారం సినిమా ఆయన డైరెక్ట్ చేసినటువంటి మొదటి సినిమా, అది విజయ ప్రొడక్షన్స్లోనే రూపొందింది. కాబట్టి ఆ సంస్థతో ఆయనకు ఒక రిలేషన్ ఉంది. అలా గుండమ్మ కథ మొదలైంది. ఆ సినిమాకి లిరిక్ రైటర్గా పింగళి నాగేంద్రరావు గారు, ఆయన ఆస్థాన కవి విజయవారికి. దాదాపుగా షావుకారు సినిమా మినహాయిస్తే పాతాళ భైరవి నుంచి విజయ బ్యానర్లో వచ్చినటువంటి అన్ని సినిమాలలోనూ పింగళి నాగేంద్రరావు గారు మాత్రమే పాటలు రాశారు. ఇది ఒక చరిత్ర. అలా ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారికి Jamuna గారికి అదొక జంట, నాగేశ్వరరావు గారు Jamuna గారు ఒక జంట, అలాగే ఎన్టీఆర్ సావిత్రి ఒక జంట అని ఫిక్స్ అయ్యారు వీళ్ళు స్క్రిప్ట్ రాసుకుంటున్న టైంలోనే. ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఈ విషయం వాళ్ళకి కన్వే చేయటం కోసం పిలిచారు. పిలిచి చెప్తే రామారావు గారిని పిలిచి చెప్పారు ముందు, ఎందుకంటే ఆ సంస్థ హీరో ఆయన. చెప్పినప్పుడు ఆయన అన్నాడు, అదేంటి జమునతో మేము యాక్ట్ చేయట్లేదు కదా అని. అదేంటి జమునతో మీరు యాక్ట్ చేయకపోవడం ఏమిటి అని ఆశ్చర్యపోయారట ఆయన, నాగిరెడ్డి గారు. ఆశ్చర్యపోతే, అవును మేము త్రీ ఇయర్స్గా ఆవిడతో నటించడం లేదు, అక్కినేని నాగేశ్వరరావు నటించట్లేదు, నేను నటించట్లేదు అని. అదేంటి మీరు ఎలా డెసిషన్ తీసుకుంటారు అంటే, ఏదో సమ్ ప్రాబ్లం, ఆ అమ్మాయి చాలా హై హ్యాండెడ్గా బిహేవ్ చేస్తోంది, తలపొగరు అనే మాట, తలపొగరుగా వ్యవహరిస్తోంది, ప్రొడ్యూసర్లు ఉన్నా ఎవరున్నా హీరోలు ఉన్నా కాలు మీద కాలేసుకుని కూర్చోవడం, ఇలా దాన్ని స్వాభిమానము అనే ఆవిడనేవారు Jamuna గారు. కానీ దాన్ని ఇంకో పద్ధతిలో వీళ్ళు మాట్లాడేవాళ్ళు. ఇది కారణం, ఈ కారణం చేత ఆవిడతో నటించకూడదు అని అనుకుని మేము నటించట్లేదు అని చెప్పేశాడు. చెప్పిన తర్వాత ఆయనకి కొంచెం చిరాకు అనిపించింది, ఇదేంటి మీరెలా డెసిషన్ తీసుకుంటారు, మీరెలా బ్యాన్ పెడతారు అని చెప్పి ఆయన వీళ్ళని పంపించేసి, రామారావు గారిని పంపించేసి Jamuna గారిని పిలిచి కూర్చోబెట్టాడు.
కేవీ రెడ్డి గారు, చక్రపాణి గారు కూడా ఉన్నారు ఆ మీటింగ్లో. కూర్చున్న తర్వాత అక్కడ ఆవిడ చెప్పింది ఇది రీజన్ అని. అయితే ఒక బయట ప్రచారం కాని వ్యవహారం ఏంటంటే, ఒక ఒక షూట్లో నాగేశ్వరరావు గారు Jamuna గారు ఇంటిమేట్గా ఉండేటువంటి ఒక సన్నివేశంలో ఈయన పోకడ ఆవిడకి కొంచెం ఇబ్బందికరంగా అనిపించి రియాక్ట్ అయ్యారని, ఆ సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావు గారు హర్ట్ అయి అక్కడి నుంచి ఈ బ్యాన్ ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు అనేది కూడా ఒక అభిప్రాయం ఇండస్ట్రీలో చలామణిలో ఉంది. కానీ గౌరవప్రదంగా మాట్లాడాలనుకుంటే ఇది విషయం. ఏది, ఆవిడ కాలు మీద కాలేసుకుని కూర్చుంటారు, ఇవన్నీ అంటే కొంచెం తలపొగరుగా వ్యవహరిస్తారు కాబట్టి వీళ్ళు బ్యాన్ చేశారు అనేది వినిపించినటువంటి ఒక కారణం. అలా ఏదేమైనప్పటికీ Jamuna గారిని పిలిచి అడిగితే ఆవిడ చెప్పారు, ఇది కారణం, నన్ను నాతో యాక్ట్ చేయట్లేదు వాళ్ళు, నేను నా పద్ధతిలో నాకు వచ్చిన ప్రాజెక్ట్స్తో నేను వెళ్ళిపోతున్నాను అని ఆవిడ చెప్పారు. చెప్పిన తర్వాత ఓకే అని చెప్పి అప్పుడు దీన్ని సెటిల్ చేసేటువంటి బాధ్యత కేవీ రెడ్డి గారికి అప్పచెప్పారు. అప్పచెప్తే ఆయన నాగేశ్వరరావు గారిని, చక్రపాణి గారు, కేవీ రెడ్డి గారు కూర్చుని వీళ్ళని పిలిచి మందలించారు. అలాంటి బ్యాన్ చేయటం ఇలాంటి నిర్ణయాలు తప్పు, మీరు యాక్ట్ చేస్తున్నారు ఈ సినిమాలో, నాగేశ్వరరావు Jamuna ఒక జంట, రామారావు సావిత్రి ఒక జంట, మీరు ఈ సినిమా చేస్తున్నారు, దీనిలో రెండో మాటకు తావులేదు అన్న పద్ధతిలో వాళ్ళు ఫైనల్ జడ్జిమెంట్ పాస్ చేశారు. అంటే మేము హీరోలం, మేము ఏదైనా చేస్తాం, ఇండస్ట్రీని శాసిస్తాం, ఇలాంటి అభిప్రాయాలు ఏవైనా మీకు ఏర్పడి ఉంటే వాటిని తీసి పక్కన పెట్టండి అని. యాక్చువల్గా ఆయనకు లేదు, రామారావు గారికి అలాంటి అభిప్రాయాలు ఏమీ లేవు కాబట్టి ఆయన అయితే జమునతో యాక్ట్ చేయొచ్చా అని అడిగాడట. అడిగితే అదేంటి అసలు చెయ్యకూడదు అనే మాటే కరెక్ట్ కాదు కదా అన్నారట కేవీ రెడ్డి గారు. అన్న తర్వాత ఆయన ఇమ్మీడియట్గా గులేబకావళి వాళ్ళ కథలో తీసుకున్నాడు ఆవిడని. తీసుకుని ఈ సినిమా అంటే గుండమ్మ కథ కమిట్మెంట్ తర్వాత, గుండమ్మ కథకి ఓకే చెప్పేసిన తర్వాత మొదలైన సినిమా గులేబకావళి కథ. కానీ ఈ సినిమా షూటింగ్ డిలే అయింది. గుండమ్మ కథ అంటే భారీ కాస్టింగ్ అవటము, అలాగే ఒక సిస్టమేటిక్గా వెళ్ళలేదు. వీళ్ళు కాల్ షీట్లు తీసుకుని అలా తీసిన సినిమా కాదు అది. ఆర్టిస్టులు ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళతో ఆ షార్ట్స్ తీసుకుంటూ వెళ్ళిపోయారు. అందుకని చాలా విచిత్రంగా కనిపిస్తుంది ఆ సినిమా కొంచెం జాగ్రత్తగా గమనిస్తే. ఈ కోలు కోలోయమ్మ కోలో పాటలో కూడా వాళ్ళిద్దరి షార్ట్స్ కొంచెం వేరువేరుగా తీసి మ్యాచ్ చేసినట్టుగా అనిపిస్తుంది. కానీ అసలు ఆ ఫీల్ కలగకుండా సినిమాని అలా నడపటం అనేది కమలాకర కామేశ్వరరావు గారి గొప్పతనం.
ఇలా ఆ సినిమా ముందు రిలీజ్ అయింది. గులేబక్కావళి కథ గుండమ్మ కథ కంటే కూడా ముందే రిలీజ్ అయింది. Jamuna రామారావు గారు యాక్ట్ చేసిన సినిమా రిలీజ్ అయ్యి అది హిట్ అయ్యి, ఆ తర్వాత ఈ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయింది. ఇది యాక్చువల్గా రామారావు గారికి వందో సినిమా గుండమ్మ కథ. ఈ వందో సినిమాగా ఈ సినిమా రిలీజ్ అయింది. దీనికంటే ముందే అది రిలీజ్ అయ్యి పెద్ద విజయం సాధించింది. అలా ఈ బ్యాన్ అనేటువంటి కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టినటువంటి సినిమాలు ఆ రెండు. ఆ తర్వాత నాగేశ్వరరావు గారితో కూడా ఆవిడ యాక్ట్ చేశారు. అలా ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ మీద ఒక మూడేళ్లు బ్యాన్ పెట్టడం అనేది ఒక విచిత్రమైనటువంటి అంశం ఆ రోజుల్లో. ఆ తర్వాత దాని మీద అనేక సందర్భాల్లో Jamuna గారిని వివరాలు వివరణ అడిగినప్పుడు ఆవిడ కూడా గౌరవప్రదంగానే మాట్లాడారు తప్ప ఎక్కడ అగ్రనటుల గౌరవానికి భంగకరంగా అయితే ఆవిడ ఎక్కడా మాట్లాడలేదు. ఇది Jamuna గారి మీద అగ్రనటులు విధించినటువంటి బ్యాన్కి సంబంధించినటువంటి విశేషాలు.